సార్ నమస్కారం సార్.
నమస్తే విజయ్.
ఇది బీసీజేఏసీ గ్రాండ్ సక్సెస్ అయింది కదా సార్ బంధు.
అవును,
ఇప్పుడు రాబోయే కాలంలో మీ కార్యాచరణ ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు బీసీజేఏసీ త్వరలోనే ఈ 2-3 రోజులలో మరి సమావేశం కాబోతుంది. ఇప్పుడు రాజ్యాంగ సవరణ అనేది మరి అవసరమా? రాజ్యాంగ సవరణ చేయటానికి మరి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ పార్టీనే, బీజేపీ కూడా జాతీయ పార్టీనే. రాజ్యాంగ సవరణ జరగాలి అని అంటే ఈ రెండు పార్టీల యొక్క అవసరం ఉంటుంది. అందుకోసము మరి ఇంకా ఈ హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టు రెండు ఈ 42% రిజర్వేషన్లను డిస్మిస్ చేయటంతో ఇంకా ఇక కోర్టుల ప్రమేయం లేకుండా పోయింది. ఇక కోర్టుల పరిధి నుంచి ఇది పక్కకి వెళ్ళిపోయింది. అయితే కోర్టులలో కూడా రివ్యూ పిటిషన్ వేసి మళ్ళీ దాన్ని అత్యున్నతమైనటువంటి అంటే ఇంకా ఎక్కువ సభ్యులు ఉన్నటువంటి ధర్మాసనంకి తీసుకొని పోయే అవకాశం ఉంది. కానీ అవన్నిట్లలో ఏది ఉత్తమమైంది? అసలు రాజ్యాంగ సవరణ కూడా జరగాలి అని అంటే అసలు ఏ రకంగా రాజ్యాంగ సవరణ జరగాలి? 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా మరి రాజ్యాంగ సవరణనా, లేకపోతే ఇంకేదైనా ఆర్టికల్స్లో మార్పులు తీసుకొని వచ్చి మరి ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ ఒక పద్ధతి ఉంది. ఎస్సీ ఎస్టీలకు ఏం పద్ధతి ఉంది అని అంటే జనాభా ప్రాతిపదికన వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు ఉండే విధంగా జనాభా అనేది స్పష్టంగా వాళ్ళ దాంట్లో ఉంది. కానీ బీసీలకు ఇప్పుడు జనాభా ప్రాతిపదికన అని లేకపోవటం వల్లనే కోర్టులన్నీ కూడా కొట్టివేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బీసీలకు కూడా ఏమైనా ఆర్టికల్ 15 క్లాజ్ 7 అనే దాన్ని కొత్త దాన్ని ఒకటి చేర్చి మరి అక్కడ జనాభా ఇంత ఉండాలి, ఇంత శాతం ఇవ్వాలని చేర్చే పద్ధతి ఒకటి ఏమైనా ఉంటుందా? అదేవిధంగా స్థానిక సంస్థలలో కూడా 243 D6 అని ఉంది. ఇప్పుడు D6 కాకుండా D7 అని కానీ ఇంకేదన్నా క్లాజ్ చేర్చి ఈ స్థానిక సంస్థలలో ఇంత రిజర్వేషన్ ఇవ్వాలి అని ప్రత్యేకంగా ఏమన్నా మెన్షన్ చేస్తే సరిపోతుందా? అదేవిధంగా ఇప్పుడు మేమేం కోరుతున్నాము అని అంటే ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషనే కాకుండా, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లే కాకుండా ఎంతో కాలం నుంచి భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలలో ఒకటి బలంగా ఏముంది అని అంటే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినట్టుగానే ఎమ్మెల్యేలలో రిజర్వేషన్ ఎందుకు లేదు, ఎంపీలలో రిజర్వేషన్ ఎందుకు లేదు, ఓన్లీ స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగ రంగాల్లోనే కొద్ది శాతాన్ని కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు రాజకీయ రంగంలో కూడా బీసీలకు రిజర్వేషన్లు లేకపోవటం వల్లనే ఈ రెడ్డి సమాజంతో, కమ్మ సమాజంతో, బ్రాహ్మణ సమాజంతో ఎన్నికలలో, ఎమ్మెల్యే ఎన్నికలలో పోటీ చేసి గెలవలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళేమో డబ్బు, మీడియా, మాఫియా లేకపోతే అనేక రకాల పద్ధతుల ముందు ఈ బీసీ కులాలు ఏందనంటే ఎన్నికలలో పోటీలలో నిలబడలేకపోతున్నారు, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, ఓడిపోతున్నారు. కాబట్టి మరి బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు రాజకీయ రిజర్వేషన్లకు కూడా ఇప్పుడు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఎమ్మెల్యేలలో చూస్తే ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని కనుక చూస్తే అంతా ఒకటే వర్గం, అంటే రెడ్డి సామాజిక వర్గమే 40 సీట్లకు పైగా కలిగి ఉంది. అదేవిధంగా వెలమ సామాజిక వర్గం వాళ్ళ జనాభాకు మించి అనేక రేట్లు కలిగి ఉన్నారు. అంటే ఇంకా బీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లను ఇతర కులాల వాళ్ళు తన్నుకొని పోతున్నారు. మరి ఇది ఎంతకాలం ఉంటుంది? రిజర్వేషన్ ఉంటే వీళ్ళ కోట వీళ్ళకు వస్తే అప్పుడు సమానత్వం ఏర్పడుతుంది, న్యాయం జరుగుతుంది. మళ్ళీ సమానత్వం రావాలంటే కూడా వీళ్ళకు ఏదో రకంగా రిజర్వేషన్లు కల్పించాలి. కాబట్టి మేమేమనుకుంటున్నాము అని అంటే ఈ విద్యా ఉద్యోగ రంగాలు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి వాటిలో రాజ్యాంగ సవరణ చేయాలనుకున్నప్పుడు రాజకీయ రిజర్వేషన్ల అంశము అనేది కూడా ఈ రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించిన దాన్ని కూడా దాంట్లో చేర్చి మూడు అంశాలను విద్యా ఉద్యోగ రంగాలు, అదేవిధంగా స్థానిక సంస్థలు, అసెంబ్లీ పార్లమెంట్లలో కూడా రాజకీయ రిజర్వేషన్లు బీసీ వర్గాలకు ఇవ్వాలనే మూడు అంశాలతోటి రాజ్యాంగ సవరణకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాలను కూడా మరి బీసీ జేఏసీ చర్చించి ఈ మూడు ఒకటేసారి పరిష్కారం అయ్యే విధంగా ఎలాంటి రాజ్యాంగ సవరణ చేయాలి, 9వ షెడ్యూల్లో చేర్చడం వల్ల లాభం ఉంటుందా, 9వ షెడ్యూల్లో చేర్చినా మేము సమీక్ష చేస్తాము అని ఆల్రెడీ ఇంతకుముందే సుప్రీంకోర్టులు తెలియజేసినాయి. మేము తీర్పులు ఇస్తా పోతుంటే మీరు తీసుకొచ్చి దొడ్డిదారిన 9th షెడ్యూల్లో చేరిస్తే మేము ఊరుకోము, కాబట్టి మేము దాన్ని సమీక్ష చేస్తాము అని చెప్పి చాలా బలంగా వాళ్ళు చెప్పటం జరిగింది. మరి అలాంటప్పుడు ఇంకా 9వ షెడ్యూల్లో చేర్చినా అది నిలబడదు. అట్లా అనుకొని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఎన్నని బీసీలకు సంబంధించిన విషయం వచ్చినప్పుడల్లా 9వ షెడ్యూల్లో చేర్చాలని మేము చెప్తూ పోతుంటే అది నిరంతరము మరి అది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇంకా పదే పదే ప్రతిదాన్ని మేము 9వ షెడ్యూల్లో ఎక్కడ చేరుస్తాము? కాబట్టి ఇంకా డైరెక్ట్ గా ఎస్సీ ఎస్టీలకు కొట్టివేయకుండా జనాభాని ఏ విధంగా చేర్చడం జరిగిందో మేము ఈ మూడింటికి కూడా జనాభా అనేది ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగానైతే ఇంకా బలంగా ఆర్టికల్స్ ఉన్నాయో అలాంటి ఆర్టికల్స్నే ఈ బీసీలకు కూడా వర్తింపజేసే విధంగానే పెట్టాలనేది నా కోరిక. అందుకనే నేను బలంగా ఈ మధ్యన ఈ ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది ఎస్సీ ఎస్టీలకు ఏ రక్షణలు ఉన్నాయో బీసీలకు కూడా అదే రక్షణలు కనుక ఉన్నట్లయితే ఇంకా కోర్టులు జోక్యం చేసుకోకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ మేము ఇప్పుడు బీసీ జేఏసీ కమిటీ ఉంది, ఆ కమిటీలో కూర్చొని దానికి ఏ రకంగా ఉండాలి, రాజ్యాంగ సవరణ ఏ రకంగా ఉండాలి అనే ప్రక్రియను మేము డిసైడ్ అయిన తర్వాత ఇంకా మరి బీజేపీ పార్టీ సహకారాన్ని, ఇక్కడ బీజేపీ రాష్ట్ర పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ కూడా ఉన్నాయి. ఈ రెండు పార్టీల యొక్క సహకారాన్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీ సహకారం ద్వారానేమో రాహుల్ గాంధీ గారిని కలిసి రాహుల్ గాంధీ గారి ఏదైతే